ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మడి పోరాటాలతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారం దక్కించుకునే విషయం మనకందరూ కూడా తెలిసిందే. ఇప్పుడు అధికారం దక్కించుకున్న కూటమి పార్టీల కాపురం సజావుగానే కొనసాగుతుందా అంటే అదొక క్వశ్చన్ మార్కే. అయితే కొన్ని కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి కూటమి పార్టీలు. రాష్ట్రంలో 164 సీట్లతో పటిష్టంగా కనిపిస్తున్న కూటమి పార్టీలో ఏదో ఒక దాంట్లో పెట్టాయిస్తే తాము సేఫ్ అని గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్ని కీలక పదవులు అనుభవించి కీలక పదవుల్లో పనిచేసిన వాళ్ళు ఇప్పుడంతా కూడా భావిస్తున్నారంట. ఇలాంటి వారికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో ఎందులోకి వెళ్తే బెటర్ అన్న ఆలోచన కూడా వచ్చినప్పుడు అందులో పవన్ కళ్యాణ్ పార్టీ బెటర్గా కనిపిస్తుందన్న చర్చ కూడా నడుస్తుంది. దీని వెనుక చాలా కారణాలు చాలానే ఉన్నాయి. అయ్యో, దీని వెనుక పలు కారణాలు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా అంత ఆషామాషిగా అయితే వెళ్ళరు. రాష్ట్రంలో ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇందులో మూడు పార్టీల్లో క్షేత్రస్థాయిలో పూర్తిగా బలమున్న పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేట్తో 21 సీట్లు కైవసం చేసుకున్నా కానీ క్షేత్రస్థాయిలో ఇంకా కేడర్ అభివృద్ధి చెందలేదు. వాళ్ళు సింగిల్గా పోటీ చేస్తే ఇప్పటికి కూడా ఒక సీట్ కూడా గెలవలేదు. ఇలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి కూటమిలోకి రావాలనుకునే వాళ్ళంతా కూడా సహజంగానే ఆలోచన చేస్తే తెలుగుదేశం పార్టీకే ప్రాధాన్యం ఇస్తారు. కానీ ఇక్కడ అనూహ్యంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జంపు జిలానీలో పలు చోట్ల తెలుగుదేశం పార్టీని కాదని చెప్పేసి జనసేన పార్టీలోకి క్యూ కడుతున్నారు. అదే విచిత్రమో మనకైతే అర్థం కావడం లేదు. గతంలో కూడా మనం చూసుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి కానీ, అదేవిధంగా ఉదయభాను కానీ వీళ్ళంతా కూడా జనసేన పార్టీలో చేరారు, తెలుగుదేశం పార్టీలో చేరకుండా. ఇప్పుడు తాజాగా జనసేన పార్టీలో చేరినటువంటి కైకలూరు నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ, అదేవిధంగా మంగళగిరి నేత గంజి చిరంజీవి వారి సామాజిక వర్గాల పరంగా చూసిన బీసీలకు ప్రాధాన్యం ఇచ్చే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి. ఎందుకంటే వారిద్దరు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. కానీ అలా కాకుండా వారు జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు. గతంలో విజయవాడ కార్పొరేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు కొందరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినా కొన్ని రోజులకే ఆ పార్టీకి గుడ్ బై చెప్పి జనసేన పార్టీలోకి వచ్చేశారు. అలాగే తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని సైతం ఆ పార్టీని వీడి జనసేన పార్టీలోకి వచ్చేస్తారని చెప్పేసి ప్రచారం అయితే గట్టిగా నడిచింది. దానికి సంబంధించిన సంప్రదింపులు కూడా జరిగాయి. మరి ఎందుకు అది మధ్యలో స్టాప్ అయిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే గతంలో జనసేన పార్టీలో చేరినటువంటి సామినేని ఉదయభాను, బాలినేని శ్రీనివాసరెడ్డి, కిలారి రోసయ్య వీరి రాజకీయ అనుభవం ఇతరత్ర లెక్కలు చూసుకున్న తెలుగుదేశం పార్టీలో చేరాల్సి ఉంది వాళ్ళంతా కూడా. కానీ వాళ్ళు అలా చేయకుండా పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలోనే చేరారు. గతంలో పవన్ కళ్యాణ్ని భీమవరంలో ఓడించినటువంటి గ్రంథి శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ పార్టీలో గెలిచి వైసీపీకి పిటాయించిన రాపాక వరప్రసాద్, ఇలా ఎంతోమంది జనసేన పార్టీలో చేరేందుకు తీవ్ర ప్రయత్నాలు కూడా చేస్తున్నారంట. ఇవన్నీ చూస్తుంటే తెలుగుదేశం పార్టీలో వీరందరికీ ఎంట్రీ లేదా, ఉన్నా వీరు చేరకపోవడం వెనుక చాలా కారణాలు కనిపిస్తున్నాయని చెప్పేసి అంటున్నారు. ఇందులో తెలుగుదేశం పార్టీలో ఉన్న వీరి రాజకీయ ప్రత్యర్థులు ఓ కారణంగా ఉంటే, ప్రస్తుతం నారా లోకేష్ కనుసన్నల్లో నడుస్తున్న తెలుగుదేశం పార్టీ కంటే పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోనే జనసేన పార్టీ, జనసేన బెటర్ అనేసి ఒక చర్చ అయితే నడుస్తుందంట. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ నాయుడు గారితో పోలిస్తే పవన్ కళ్యాణ్ చేస్తున్న యాక్టివ్ పాలిటిక్స్ ఇందుకు మరో కారణంగా కూడా తెలుస్తుంది. ఇలా ఎన్నో కారణాలు తెలుగుదేశం పార్టీ కంటే జనసేననే పిటాయింపు నేతలకు బెటర్గా కనిపిస్తుందని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆలోచన చేసి ఆ పార్టీలో కూడా వెళ్తున్నారంట. ఒకవేళ తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే, ఎందుకంటే ఆల్రెడీ రెడ్ బుక్ అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు ఒక బుక్ ఎత్తుకొని తిరుగుతున్నాడు. దానికి సంబంధించి ఇంకా చూస్తున్నాం గత కొద్ది రోజుల నుంచి ఏ విధంగా నడుస్తుందో. కాబట్టి వీళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే అది ఇంకా రచ్చ అయిపోతుందని చెప్పేసి జనసేన పార్టీలోకి వెళ్ళామనుకో అక్కడ కొంచెం స్మూత్గా ఉంటుంది. అందుకని చెప్పేసి వీళ్ళందరూ కూడా జనసేన పార్టీలోకి జంప్ అవుతున్నారు. జనసేన పార్టీలో కొంచెం స్మూత్గా నడుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ నాయుడు లాంటి మెంటాలిటీ కాదు పవన్ కళ్యాణ్ది, ఈయన స్మూత్గా వెళ్తాడు, వాళ్ళు కొంచెం హార్డ్గా వెళ్తారు అని చెప్పేసి ఆలోచన చేసి వీళ్ళంతా కూడా ఈ 5 years ఏదో ఒక విధంగా తప్పించుకోవాలి కాబట్టి జనసేన పార్టీలోకి వెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి చాలామంది నేతలు కూడా జనసేన పార్టీలోకి వెళ్ళడానికి గల కారణాలు ఇవే. తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే తనుకోవాలా, జనసేనలో అయితే స్మూత్గా వెళ్ళిపోతుంది, అక్కడున్నా అవే వస్తాయి, ఇక్కడున్నా అవే వస్తాయి. అది దేని పరంగానే సరే జనసేనలో ఉన్నా ఒకటే, తెలుగుదేశం పార్టీలోన ఉన్నా ఒకటే. కానీ సేఫ్టీ చూసుకుంటే జనసేన పార్టీ బెటరు, కానీ రావాల్సినవన్నీ కూడా వస్తాయి కదా. అలా ఆలోచన చేసి ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీలోకి వెళ్తున్నారు. ఈ 5 సంవత్సరాలు ఎలానే కాలం గడిపేస్తారు. తర్వాత పరిస్థితి ఏమిటి అనేది ఒకసారి ఆ నాయకులతో కూడా ఆలోచన చేసుకోవాలా. చూద్దాం మరి ముందు ముందు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి.